హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః, శ్రీ వారాహి దేవియే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ శ్రీ వారాహి ఆశీర్వాదం ఉండాలని, అష్టైశ్వర్యాలతో తూలి తూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయే మంత్రం పవర్ఫుల్ ఏంటంటే, 3 రోజుల్లో ఏం కోరుకున్నా సరే తీర్చేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం అండి. 3 రోజుల పాటు ఉదయం పూట అయితే బ్రహ్మ ముహూర్తంలో, లేదంటే రాత్రి వేళలో అయితే 10 గంటల నుండి 2 గంటల మధ్య సమయంలో ఈ అద్భుతమైన పవర్ఫుల్ మంత్రాన్ని జపించవచ్చు. వరుసగా 3 రోజులు జపించండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే ఆ వారాహి అమ్మవారు తీరుస్తారు. ఆ వారాహి అమ్మవారిపై శ్రద్ధతో మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని పూర్తి నమ్మకంతో చేయండి, జపించండి. నా కోరిక జరుగుతుంది లేదో అనుమానంగా చదివేసి పోలే అన్నట్టుగా కాకుండా అమ్మవారిపై నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరిపోతుంది. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు డేట్ టైంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జపించకండి. పీరియడ్ టైం అయిపోయిన తర్వాత ఇల్లు అంతా శుద్ధి చేసుకొని మీరు కూడా శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే జపించండి. మంగళవారం కానీ శుక్రవారం రోజు అయినా మొదలు పెట్టండి. అమ్మవారికి ఇష్టమైన రోజు మంగళవారం, శుక్రవారం లేదా అష్టమి, నవమి, అష్టమి తిథి కాబట్టి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో చేయడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి మీకు కోరిందల్లా అమ్మవారికి ఇష్టమైన సమయంలో కూడా జపించవచ్చు. ఉదయం పూట అయితే 5 గంటల లోపు, రాత్రి అయితే 10 గంటల తర్వాత జపించండి. మీకు వీలును బట్టి జపించండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే ఆ వారాహి అమ్మవారు తీరుస్తారు అన్నమాట. ఎవరైనా ఏమైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అనేది ఇవ్వండి. మన వారాహి మాత గురించి మరికొందరికి షేర్ చేయండి. మనం జపించినా లేదా వేరే వాళ్ళకి షేర్ చేసినా మనకి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీ కోరికకు ఏ మంత్రం జపించాలంటే స్క్రీన్ మీద రాస్తాను, చదివి వినిపిస్తాను. చదవడం రాదు అనుకున్నవారు ఒక బుక్లో అయినా రాయడం రాసి కూడా మంచి జరుగుతుంది. ఓం ఐం గ్లౌం సామ్రాజ్యే నమః. ఓం ఐం గ్లౌం సామ్రాజ్యే నమః. ఓం ఐం గ్లౌం సామ్రాజ్యే నమః. చాలా సింపుల్గా ఉంటుందండి చదవడానికి. రావట్లేదు అనుకునేవారు ఒక బుక్లో రాయండి. ఈ మంత్రాన్ని 21 సార్లు, 108 సార్లు కానీ ఖచ్చితంగా జపించండి. మంగళవారం ఆర్ శుక్రవారం రోజున మొదలు పెట్టడం విశేషవంతమైన ఫలితాన్ని అమ్మవారు ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ కోరికను మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారిని కోరుకుంటున్నాను. Thank you for watching this video.